ఓకే, అంటే ఇప్పుడు పిశాచ యోగం అంటే శని రాహువుల కలయిక కానీ లేకపోతే కుజకేతువుల కలయిక కానీ ఒక రకంగా పిశాచ యోగం అని చెప్తారు. అంటే దాని ఫలితాలు పిశాచం అంటే అంత నెగిటివ్గా ఉంటాయి అని కాదు, కానీ అంత డిజైరబుల్ గోచారంలో ఈ గ్రహాల కలయికలు అంతగా డిజైరబుల్ కాదు. ఓకే, అయితే ఇప్పుడు ఇలాంటిదే ఇంకేదైనా ఉందా? ఆల్రెడీ జరిగిపోయిన చార్ట్ని పట్టుకుని ఈ కాంబినేషన్స్ వల్ల ఇలా జరిగిందండి అని చెప్పడం పెద్ద గొప్ప విషయం కాదు. జరగబోతున్న కాంబినేషన్స్ని పట్టుకుని ఈ కాంబినేషన్స్ వల్ల ఇలా జరగచ్చు అని చెప్పగలడం కొంత జ్యోతిష శాస్త్రంలో కొంత గొప్ప విషయం అని మనం మాట్లాడుకోవచ్చు. ఓకే, అయితే ఇప్పుడు కుజరాహువుల కలయిక లాంటిది ఇంకొక యోగం కూడా ఉంది. అది రాబోతోంది, ఇంకా రాలేదు, రాబోతోంది. ఇది ఎప్పుడు జరగబోతోంది అంటే 3 మార్చ్ 2026 నుంచి 5 మార్చ్ 2026 ఈ తేదీలలో కుంభరాశిలో శతభిష నక్షత్రంలో జరగబోతోంది. కుంభరాశిలో శతభిష నక్షత్రంలో మార్చి 3 నుంచి 5, మార్చ్ 3 2026, మార్చ్ 5 2026 మధ్యలో శతభిష నక్షత్రంలో ఏం జరగబోతోంది అంటే, రాహు ఆల్రెడీ అక్కడే ఉన్నాడు, కుజుడు శని, క్షమించాలి, కుజుడు సూర్యుడు కూడా అదే నక్షత్రంలో సంచరించబోతున్నారు. అదే తేదీకి బుధుడు కూడా అక్కడే ఉంటాడు అనుకోండి. ఇప్పుడు మనం బుధుడు ఆ నక్షత్రంలో, బుధుడు పూర్వభాద్ర నక్షత్రంలో ఉన్నాడు, సో మనం దాన్ని అంతగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఈ రాశిలో ఈ ప్రత్యేకించి ఈ శతభిష నక్షత్రంలో కుజుడు, శని, రాహువు కలిసి సంచరించబోతున్నారు. అయితే ఇప్పుడు శతభిష నక్షత్రంలో శని, రాహు, సూర్యుడు శతభిష 4వ పాదంలో, కుజుడు శతభిష 1వ పాదంలో, రాహువు శతభిష 3వ పాదంలో ఉండబోతున్నారు. ఆవేళ అయినా సరే నక్షత్రం మాత్రం అదే. మరింత సూక్ష్మ పరిశీలన చేస్తే నక్షత్ర పాదాలు అవి. సో ఇప్పుడు దీని ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? మీ లగ్నం కానీ మీ చంద్రుడు కానీ ఈ శతభిష నక్షత్రంలో కనుక ఉన్నట్టయితే ఈ తేదీలలో ఆ భావానికి సంబంధించిన కారకత్వాలు కొంతవరకు దెబ్బతినే అవకాశం ఉంది. ఈ మూడింటిని కుజుడు, రాహువు, సూర్యుడు వీళ్ళు ముగ్గురు కూడా నైసర్గిక పాపులు. వీళ్ళ కలయిక గోచారంలో అంతగా